హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పొట్లకాయ కొబ్బరి కూర అండి. ఈ కూర చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. దీన్ని తయారు చేసుకోవడం చాలా సులభం అండి. ఇప్పుడు ఈ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఒక పొట్లకాయ తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా గట్టిగా కలుపుకోవాలండి. పొట్లకాయ ముక్కల్లోకి ఈ ఉప్పు వేసి కలుపుకోవడం వల్ల నీళ్లు ఊరుతాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న ముక్కల మీద ఒక మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత పొట్లకాయ ముక్కలు ఈ విధంగా ఉన్నాయండి. పొట్లకాయ ముక్కల్లోకి ఎంత నీరు వచ్చిందో చూసారా? ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కల్ని బాగా కలుపుతూ గట్టిగా పిండుకోవాలండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని పొట్లకాయ ముక్కల్ని గట్టిగా స్క్వీజ్ చేస్తూ ఆ బౌల్లోకి తీసుకుంటూ ఉండాలి. పొట్లకాయ ముక్కలన్నీ ఈ విధంగా స్క్వీజ్ చేస్తూ పక్క పక్కనున్న బౌల్లోకి వేసుకోవాలి. పొట్లకాయలో ఉండే పోషకాలన్నీ పోతాయనుకుంటే మీరు ఈ ప్రాసెస్ని స్కిప్ చేయండి. నేను కూర పొడి పొడిలాడుతూ రావడం కోసం ఈ విధంగా స్క్వీజ్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పారబోసేయాలి. ఇప్పుడు ఈ విధంగా పిండుకున్న ముక్కల్ని మళ్ళీ రెండవసారి కూడా నీళ్లు లేకుండా గట్టిగా పిండుకుంటూ మొదటి బౌల్లోకి వేసుకోవాలండి. ముక్కల్లో నీళ్ళు ఏమి లేకుండా గట్టిగా పిండుకోవాలండి. అప్పుడే కూర పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఈ కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణాలి పెట్టుకోవాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఇప్పుడు నూనె కొద్దిగా వేడయ్యాక పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఈ పోపును దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత నేను రెండు ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను.
ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పోపును మరొకసారి కలుపుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వేగిన పోపులోకి మనం ఇందాక స్క్వీజ్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఈ పొట్లకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా నూనె తక్కువైనట్టు అనిపించిందండి, అందుకని నేను ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మళ్ళీ కలుపుకున్నాను. ఈ కూర మీద మూత పెట్టుకోవాలి. ఈ మూత మీద కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆవిరికి కూర మగ్గుతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఒక ఐదు నిమిషాలకి పొట్లకాయ ముక్కలు ఈ విధంగా మగ్గాయండి. ఇంకా పూర్తిగా ఉడకలేదు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండాలండి, లేకపోతే కూర మాడిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, కూర మాడిపోకుండా. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఒక పది నిమిషాలకి పొట్లకాయ ముక్కలు ఈ విధంగా మగ్గాయండి. పొడి పొడిలాడుతూ బాగా వేగాయి. ఇప్పుడు ఈ విధంగా వేగిన పొట్లకాయల్లోకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. కొబ్బరి తురుము వేసాక రెండు మూడు నిమిషాలు వేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. నాకు కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపించిందండి, నేను కొద్దిగా ఉప్పు వేసి కలుపుకున్నాను. మీరు కూడా చూసి కలుపుకోండి. కూర చూసారా పొడి పొడిలాడుతూ ఏ విధంగా రెడీ అయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూరను ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.